అప్పు తీర్చలేను అని గోపుడు అంటే తాను కాదనేవాడా? ఆ మాట అనకపోగా తన మీద చెడు ప్రచారం కూడా మొదలుపెట్టాడు గోపుడు. రామభద్రుడికి గోపుడి మీద పూర్తిగా మనసు విరిగిపోయింది. ఇద్దరి మధ్య చెడు అభిప్రాయాలు పెరిగిపోయి చివరికి ఇద్దరూ శత్రువులయ్యారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గోపుడికి రామభద్రుడికి మధ్య ఉన్న గొప్ప స్నేహం చెడిపోవడానికి అసలు కారణం ఏది? గోపుడు పేదరికమా? అతని భార్య తెలివి తక్కువతనమా? రామభద్రుడి తొందరపాట లేదా డబ్బా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వారి స్నేహం శత్రుత్వంగా మారడానికి ఇవేవీ కారణాలు కావు. మొదటి నుండి వారి స్నేహం మధ్య డబ్బు అడ్డుగా ఉంటూ వచ్చింది. డబ్బు స్నేహాన్ని నాశనం చేస్తుందన్న నమ్మకం ఇద్దరిలోనూ బలంగా ఉంది. అందుకే వారు తమ స్నేహాన్ని డబ్బుతో సంబంధం లేకుండా పెంచుకున్నారు. వారిది నిజమైన స్నేహమే అయితే డబ్బు ఆ స్నేహానికి ఏ విధంగానూ అడ్డు వచ్చేది కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.